మీరు ఆలోచన చేయండి డెబ్బై సంవత్సరాలు మనకెంతో ఎంతో అభివృద్ధిలో అన్యాయం జరిగింది అప్పుడెప్పుడో అరవై ఎనిమిది అరవై ఏడులోనూ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పుడు మనకు మంత్రి వచ్చింది పెద్దలు గురునాథ్ రెడ్డి గారు ఐదు సార్లు ఎమ్మెల్యే అయినా నందారం వెంకటయ్య గారు ఎన్నో సార్లు ఎమ్మెల్యే అయినా మన కొడంగల్ ప్రాంతానికి ఒక మంత్రి పదవి కూడా రాలేదు ఆ లోటు ఉండే ఇలా లోటునంత భర్తీ చేస్తూ శ్రీమతి సోనియా గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు మారుమూల ప్రాంతమైన కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న ఈ కొడంగల్ శాసనసభ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి పదవి పిసిసి అధ్యక్ష పదవి రెండు ఏకకాలంలో ఇచ్చిందంటే మన ప్రాంతం పట్ల కాంగ్రెస్ పార్టీ చూపించిన ప్రేమ ఈరోజు మన కార్యకర్తలు అర్థం చేసుకోవాలి అందుకే ఈరోజు మన చదువుల విషయంలో కానీ మనకు పెట్టుబడుల విషయంలో కానీ మన ప్రాంత సాగునీరు తాగునీరు విషయంలో కానీ చాలా కాలం నుంచి అన్యాయం జరగడమే కాకుండా కృష్ణా వికారాబాదు రైల్వే లైన్ కూడా ఇరవై ఏళ్ళ నుంచి అది అక్కడనే పడ్డది పడకేసింది మరి ఇలా ఎప్పుడు మనము ఎవరి దగ్గరకు ఒకరి దగ్గరికి వెళ్ళి మనం చేయి చాపి అడిగే పరిస్థితి ఉండే మనకు చిన్న సీసీ రోడ్డు కావాలన్నా మోరి కాలువలు కావాలన్నా ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా పిల్లలకు బడి కావాలన్నా ఏదన్నా తండాలో గుడి కట్టుకోవాలన్నా మనం ఎవరి దగ్గరకు ఒకరి దగ్గరకు పోయి పట్నం పోయి ఎవరినైనా మనం చేయి జాపి అడుక్కునే పరిస్థితి ఉండే ఇలా చేయి జాపి అడిగే పరిస్థితి నుంచి ఎవరికైనా కొడంగలే ఇచ్చే స్థాయికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మనల్ని తీసుకొచ్చింది రాష్ట్రంలో ఉండే నూట పంతొమ్మిది నియోజకవర్గాల ఏ అభివృద్ధి జరగాలన్నా ఎవరు ఎన్నికల్లో పోటీ చేయాలన్నా ఇవాళ ఈ కొడంగల్ నిర్ణయం చేసే స్థాయికి ఈరోజు కొడంగల్ రానిచ్చింది అని అంటే ఇదందరి మీ అందరి కష్టము మీ అందరి కృషి పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో ఇవాళ మనం ఈ స్థాయికి ఎదిగినాం ఈ స్థాయికి ఎదిగినాం కాబట్టే ఎదిగినా కొద్దిగా వదిగి ఉండాలని పెద్దలు చెప్పారు అందుకే ఎక్కడ కూడా మనం బేసి చాలకోలే ఎక్కడ కూడా మనము కేసీఆర్ లాగా ఫామ్ హౌస్లో ఉండి ప్రజల్ని కలవకుండా ప్రజల కష్టాలు తెలుసుకోకుండా పది సంవత్సరాలు ఆయన ఎట్లయితే వ్యవహరించిండో మనం కల్లారో చూసినాం ఇవాళ నాలుగు నెలల మీరు ఆలోచన చేయండి ఏ ఒక్క రోజన్నా నేను సెలవు తీసుకున్నానా రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడుతూ రాష్ట్రం నలుమూలల నుంచి ఎవరు వచ్చినా వాళ్ళందరినీ కలుస్తూ వాళ్ళందరి యొక్క సమస్యలు పరిష్కరించడానికి సాయశక్తులు ప్రయత్నం చేస్తున్నా మీకు అందరికీ తెలుసు అసెంబ్లీ ఎన్నికల్లో నామినేషన్కి వచ్చిపోయినా నేను మళ్ళీ ఇక్కడ దిక్కు కూడా నేను మళ్ళీ చూడలే మీరే గ్రామాలలో నాయకులై నాయకులై ఇంటింటికి తిరిగే ముప్పై మూడు వేల మెజార్టీ తెచ్చి మీరే సర్టిఫికెట్ అక్కడికి పంపించిన సర్టిఫికెట్ తీసుకొనిక కూడా నేను ఇక్కడికి రాలే కానీ ఇవాళ ఎంపీ ఎలక్షన్లో ఇప్పటికే ఐదు సార్లు వచ్చిన మీ దగ్గరికి ఎందుకు ఇవాళ ఐదు సార్లు ఇప్పటికే నేను అంటే కొడంగల్ను చూసి కొడంగల్ అభివృద్ధి మీద కక్ష కట్టి ఓర్వలేక దొంగ దెబ్బతీయాలని ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కలిసి నాటకం ఆడుతుండ్రు దీన్ని కొడంగల్ కార్యకర్తలు కొడంగల్ ప్రజలు తిప్పికొట్టాలి ఎందుకంటే అధికారం చేపట్టిన వంద రోజుల కొడంగల్కి ఐదు వేల కోట్ల రూపాయలు నిధి తీసుకొచ్చినాం ఇవాళ మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి నాలుగు వేల కోట్ల రూపాయలతోని లక్ష ముప్పై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే మన జీవనాధారం ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వాలని ఇవాళ పథకం తీసుకొచ్చింది ఈ పథకాన్ని నేను సూటిగా ఆరోపణ చేస్తున్నా డీకే అరుణమ్మ మీద ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇవ్వడానికి సిద్ధమైన అడ్డం పెట్టి మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి అడ్డుపడ్డది ఆ రోజు డీకే అరుణమ్మ ఆ రోజు అడ్డుపడ్డా ఆమె రోజు మనం తెచ్చుకుంటే సూచోర్వలేక ఇవాళ మనల్ని దెబ్బతీయాలని చూస్తున్నారు ఆమెనే మంత్రి గుండే ఈ పక్కనే నాది నారాయణపేట మక్తలు ఇక్కడనే నేను పెరిగినా అన్నది సంతోషం తల్లి నువ్వు ఇక్కడనే పెరిగినా మేము కూడా ఒప్పుకుంటాం మీ అమ్మమ్మలో ఊరు కూడా గీనే మన మండలమే మద్దూరు మండలం ఏ ఊరే ఈ పక్కనే పెదిరిపాట్ల ఆమె చుట్టాలు ఉన్నారు నాకు కూడా తెలుసు అరణమ్మ చుట్టాలు మరి ఎందుకమ్మా మాకు కృష్ణా జలాలు రాకుండా అడ్డుకున్నావు ఎందుకమ్మా మాకు కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ రాకుండా అడ్డుకున్నావు ఎందుకమ్మా నువ్వు మంత్రి పదవి దిగిపోయే వరకు మా మద్దూరు కోజ్గికి డబుల్ రోడ్ ఇయ్యలేదు ఎందుకమ్మా దామర్కిద్ద నుంచి మా మద్దూరుకు డబుల్ రోడ్ ఇయ్యలేదు ఎందుకమ్మా మా నగర్ నుంచి చించోలి వరకు రోడ్డు గుంతలు వాడి మూడు గంటలు పట్టేది కోజ్గీకి రానికే ఎందుకు ఏపీయలేదు తల్లి ఎందుకు మాకు మన్నగూడ నుంచి గుల్బర్గా వరకు మా రోడ్లు ఎందుకు బాగు చేయించలేదు మా గ్రామాలలో స్కూల్ ఎందుకు కట్ మా పాలిటెక్నిక్ కాలేజీ మేము తెచ్చుకుంటే చాలా రోజులు దాన్ని కట్టకుంటే ఎందుకు అర్థం పడ్డవు తల్లి మా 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 దౌతాబాద్కు మా బొమ్మరాజ్పేటకి ఇయ్యాలకి జూనియర్ కాలేజీలో మొన్న నేను వచ్చి తెచ్చుకున్న వరకు ఎందుకు ఇవ్వలే తల్లి కోస్కిల మా మహిళా డిగ్రీ కాలేజీని ఎందుకు ఇవ్వలే ఇవన్నీ ఇవ్వకపోయినా ఆమె నేనేదో కక్ష కట్టినా గారిని నేనేదో అవమానిస్తున్నానంటు అమ్మ తల్లి నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని ఈ మహబీనగర్ జిల్లాలో నాకు శత్రువులు ఎవరు లేరు నాకు ప్రత్యర్థులు కూడా ఎవరు లేరు శత్రుత్వం చేరి శత్రువు చేతులను కత్తి కాకని మాత్రమే చెప్తున్నా శత్రువు ఆ కత్తి తీసుకొని పాలమూరు కడుపులో పొడవాలనుకుంటే శత్రువు చేతులను నువ్వు చురకత్తి పోయి మా కడుపులు ఎందుకు ఓడిస్తున్నావు తల్లి అని చెప్పిన నేను ఇవాళ పదేళ్ళ నుంచి మీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఉన్నాడు భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షురాలుగా జాతీయ ఉపాధ్యక్షురాలుగా నువ్వు ఉన్నావు ఎందుకు మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా తీసుకురాలేదని నేను అడిగిన ఎందుకు మా కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ పూర్తి చేయలేదని అడిగిన ఎందుకు మహిబీనగర్ రైచూరు రోడ్డు హైవే అయితే పనులు పూర్తి కాలేదు అని అడిగిన గివే కదా నేను అడిగిన ఇవాళ మాకు అవకాశం వచ్చింది చేసుకుందాం అంటే మళ్ళా నువ్వు నరేంద్ర మోడీ చేతిలో కత్తివై ఇవాళ మా పాలమూరు కడుపులో ఓడుస్తుంటే వద్దు తల్లి అని చెప్పినా నాకు నీకు పోటేంది తల్లి ఏంది నీ దగ్గర ఉన్నదేంది నేను ఆశించేది ఏంది ఈ రాష్ట్ర ప్రజలు నన్ను ఆశీర్వదించి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిన ఈ జిల్లా ప్రజలు పద్నాలుగు సీట్ల పన్నెండు సీట్లు గెలిపించి నూటికి నూరు శాతం పాలమూరు బిడ్డను నాకు అండగా నిలబడి పాలమూరు అంతా నీ వెనకాలే ఉన్నాం నువ్వు కొట్లాడు మేము నిలబడి నిన్ను ముందుకు నడిపిస్తామని పాలమూరు అంతా నా ఎంబడి నిలబడ్డది నాకు నీ మీద ఎందుకు అసూయ ఉంటుంది నీ మీద ఎందుకు కోపం ఉంటుంది మీ మీద ఎందుకు ద్వేషం ఉంటుంది నాకు నీకు పోటీ ఏంది పొంతనేందమ్మా నేను ఎప్పుడు నీ మీద అసూయ పడలేదు నేను ఎప్పుడు నీ మీద కోపం చూపించాలి నిన్న టీవీలలో పేపర్లలో మాట్లాడుతుంది రేవంత్ రెడ్డి నన్ను అవమానించండి రేవంత్ రెడ్డి కింద నేదో అంటున్నాడు నేనేంటికా ఏముంది మీ దగ్గర నేను అసూయ పడడానికి నీ సొంత గద్వాలనే మన ఎన్నికల్లో నువ్వు పోటీ చేయలేదు నీ పార్టీ తరఫున పోటీ పెడితే ఏడు వేలు ఓట్లు వచ్చినాయి డిపాజిట్ జప్త అయిపోయింది నీ గద్వాల్లో నీ సొంత ఊర్లోనే డిపాజిట్ పోయినాక నీ సొంత ఊర్లోనే నీ సొంత పార్టీ ఆగమాగమైనాక నేను ఆవిడ మీద ఎందుకు బాధపడతా లేకపోతే ఆవిడ మీద ఎందుకు కోపం పడతా ఏంది మన ఇద్దరికి ఎందుకు ఈ జిల్లాలోనే స్పష్టంగా చెప్తున్న మీడియా మిత్రుల ద్వారా ఈ మహబూబ్ నగర్ జిల్లా పాత ఉమ్మడి జిల్లాలో నాకు ప్రత్యర్థులు లేరు నాకు శత్రువులు లేరు ఎవరైనా ఈ పాలమూరు బిడ్డలే ఆ పాలమూరు బిడ్డలు ఈ ప్రాంతం అభివృద్ధి కోసం సహకరించాలనేది నా ఆలోచన తప్ప నాకు ఎవరి మీద ఎలాంటి ద్వేషం లేదు నాకు ఎలాంటి కోపం లేదు నా పట్టుదల అంతా ఒక్కటే లేక లేక ఒక అవకాశం వచ్చింది ఈ అవకాశం జారవిర్చుకుంటే మళ్ళీ వందేళ్ళైనా ఈ పాలమూరికి ఇట్లాంటి అవకాశం రాదు డెబ్బై ఐదేళ్ళ కింద మొట్టమొదటి హైదరాబాద్ రాష్ట్రానికి బూరుగుల రామకృష్ణారావు గారు ముఖ్యమంత్రి అయితే మళ్ళా డెబ్బై ఏళ్ళ తర్వాత ఇయాల మన పాలమూర్కి ఒక అవకాశం వచ్చింది ఆనాడు పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగలేదు కాబట్టి డెబ్బై ఏళ్ళు మనం ఎదురు చూడాల్సి వచ్చింది కండ్లలో ఒత్తులు పెట్టుకొని చూడాల్సి వచ్చింది ఇవాళ డెబ్బై ఏళ్ళ తర్వాత వచ్చిన అవకాశాన్ని కొంతమంది కుట్రలు దెబ్బ దెబ్బతీయాలంటే మీరందరూ చూసుకుంటూ ఊరుకుంటారా అని కొడంగల్ కార్యకర్తలు నేను అడుగుతున్నా ఇవాళ ఈ అవకాశం సద్వినియోగం చేసుకోకపోతే ఇవాళ మన కొడంగళ్ళు మన పాలమూరును మనం అభివృద్ధి పదం వైపు నడిపించకపోతే రేపు ఇంకెవరిని అడుగుతాము ఎవరి దగ్గర పోతాము ఆయన ఆశతోని రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ వస్తుంది పాలమూరు బాగుపడుతుందని చంద్రశేఖరరావుని గెలిపిస్తుంది పాలమూరులో ఊరు లేకపోయినా పార్లమెంటు నోరు లేకపోయినా కేసీఆర్ను ఎంపీ గెలిపిస్తే గెలిచిండు గెలిచిన తర్వాత తెలంగాణ వచ్చింది అదే పెద్ద వైడు గజ్వేళ్ళ వైపు ఫామ్ హౌస్ కట్టుకున్నాడు సిద్దిపేట సిరిసిల్ల గజ్వేల్ అభివృద్ధి చేసుకున్నాడు తప్ప కొడంగల్ వైపు తిరిగి చూసిడా ఆయనను ఎంపీకి గెలిపించినప్పుడు మనం ఓట్లు వేయలేదా మన పాలమూరు ఆయనను ఆశీర్వదించి గెలిపించలేదా పరాయుడు పరాయుడే అవుతాడని చెప్పి కేసీఆర్ నిరూపించిండు కదా ఈ పాలమూరు మీద ద్వేషంతో సవతి తల్లి ప్రేమతోటి పదేళ్ళు ముఖ్యమంత్రి ఉన్న కల్వకుర్తి పూర్తి కాలే నెట్టంపాడు పూర్తి కాలే కోయిల్సాగర్ పూర్తి కాలే జూరాల పూర్తి కాలే ఏ ప్రాజెక్టు పూర్తి కాలేదు ఏ ఎకరాకు నీళ్ళు ఇవ్వలేదు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతాడని కమిషన్లకు బలైపోయింది ఎక్కడిదక్కడనే ఆగమాగం మక్దల నారాయణపేట కొడంగల్ని నేను జీవోదిస్తే పదేళ్ళు దాన్ని దొక్కిపెట్టిండు ఇవాళ మళ్ళీ మనం దాన్ని బయటకు తీసి ఇవాళ పనులు మొదలు పెట్టుకున్నాం అందుకే ఇవాళ ఈ కొడంగల్ కార్యకర్తల సమావేశంలో నేను ఒక మాట చెప్పదలుచుకున్నా ఈ పాలమూరులో ఈ ఐదేళ్ళు ఏ ఎన్నికలు వచ్చినా నాకు అండగా నిలబడండి రాబోయే వందేళ్లకు సరిపోయే అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా ఇవాళ సంతకం పెట్టే శక్తి మనకిచ్చిండ్రు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత పాలమూరు బిడ్డలు ప్రతి ఒక్కరి మీద ఉంది మీరు బీఆర్ఎస్ ఉండొచ్చు బీజేపీ ఉండొచ్చు సిపిఐ ఉండొచ్చు సిపిఎం ఉండొచ్చు కోదం గారి పార్టీ ఉండొచ్చు ఏ పార్టీ అయినా ఉండొచ్చు పార్టీలను పక్కన పెట్టండి జెండాలను పక్కన పడేయండి పాలమూరు అభివృద్ధి కోసం ముందుకు రాండి ఇన్నేళ్ళు ఎంతోమందికి మద్దతు ఇచ్చారు ఎంతోమంది కోట్లు వేసారు ఎమ్మెల్యే అయినరు ఎంపీ అయినరు ఎమ్మెల్సీ అయినరు ఏమొచ్చిందో ఒక్కసారి ఆలోచన చేయండి ఇవాళ మనవాడు సోనియా ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయితే ఇవన్నీ పక్కన పెట్టి ఒక్క దగ్గర కూర్చొని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలని ఆలోచన చేయాలి తప్ప ఎట్లా పడగొట్టాలి ఎట్లా కాళ్ళలో కట్టబెట్టాలి ఎట్ల కింద పడేయాలి అని ఆలోచన చేస్తే ఇది మంచిదా వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలల్లో ఇది అమలు ఎవడే ఎవడేవాడు పదేళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడా డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు ఇచ్చిండా దళితుల మూడెకరాల భూమి ఇస్తా అన్నాడు ఇచ్చిండా ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు ఇచ్చిండా ఫీజు రియంబర్స్మెంట్ అన్నాడు చేసిండా కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య అన్నాడు ఇచ్చిండా ప్రతి నియోజకవర్గానికి వంద పడకల ఆసుపత్రి అన్నాడు కట్టిండా ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తా అన్నాడు ఇచ్చిండా మా గిరిజలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు మా లంబడి సోదరులందరూ ఉండదు ఇచ్చిండా మా మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు ఇచ్చిండా చెప్పిన ఒక్క మాట కూడా నిలబెట్టుకోలే ఇవాళ వచ్చి వంద రోజుల్లో ఆరులో ఐదు గ్యారంటీలు అమలు చేస్తే రేవంత్ రెడ్డి దిగిపోవాలి అంటుండ్రు పదేళ్ళు నువ్వు మోసం చేసినందుకు నేను శంపలు వాయ్యేటట్టు కొట్టాలి కోదాన వెక్కించి కొట్టాలి కేసీఆర్ను వాస్తవంగా రైతు రుణమావి కూడా రెండు వేల పద్నాలుగులో లక్ష రూపాయలు చేస్తాను ఐదేళ్ళ పొడుగు తప్పడింత అప్పుడింత ఇస్తే ఆయన ఇచ్చిందంతా మితికే సరిపోయింది మళ్ళా పద్దెనిమిదిలో మళ్ళా లక్ష అన్నాడు ఇయాళ్ళడు కూడా దానికి దిక్కు లేదు దివాణం లేదు మితికి సరిపోలే ఆయన ఇచ్చింది అందుకే నేను ఒక మాట చెప్పిన నేను రెండు లక్షలు రుణమాఫీ చేస్తాను ఖజానా దివాలా తీసింది జీతాలు ఇవ్వలేని పరిస్థితి నేను డిసెంబర్ ఏడు బాధ్యత తీసుకున్న రోజు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల లోటు బడ్జెట్తో నేను తీసుకున్న ఒక్క రూపాయి కూడా లేదు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు లోటుతోటి నేను ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన ఆయన నుంచి ఇరవై ఈ రోజు వరకు ఈ తాగుపోతూ సంసారం చేసినోడు అప్పుల పాలు సంసారం చేస్తే ఆయన చేసిన అప్పుల కింద నాలుగు నెలల ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మిత్తి కట్టిన నేను వచ్చినాక సన్నా చోడా లెక్కలు రా అసెంబ్లీకి నేను లెక్కలు తీసి చూపిస్తా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్దారులకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు జీత భతాలు ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఇచ్చిన నువ్వు ఉన్నప్పుడు ఇరవై తారీఖు వరకు కూడా ఇయ్యలే అదే కాకుండా ప్రతి ఆడబిడ్డకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం ఏర్పాటు చేస్తే ఇప్పటికీ ముప్పై ఐదు కోట్ల మంది ఆడబిడ్డలు బస్సులో ఉచితంగా ప్రయాణం చేశారు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మొత్తం సర్వనాశనం అయితే ప్రతి పేదవాడికి పది లక్షల రూపాయలు ఉచితంగా వైద్యం అందించి దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలు ఇప్పటికీ ఖర్చు పెట్టిన ఆర్టీసీ సంస్థనే మునిగిపోతుంటే ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇచ్చే ప్రభుత్వం నుంచి పదమూడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల ఆర్టీసీ కట్టిన ఇవాళ మహాలక్ష్మి పథకం కింద ఆడబిడ్డలకు ఐదు వందలకే సిలిండర్ ఇస్తామని ఇవాళ నలభై లక్షల మంది ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చిన రెండు వందల యూనిట్లు ప్రతి పేదవాడికి ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పి దాదాపుగా నలభై ఐదు లక్షల ఇళ్లలో ఇవాళ వెలుగు నింపుతున్నాం జీరో బిల్లు ఇచ్చి ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం ఇదే కాదు నువ్వు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాను మోసం చేస్తే పేదోళ్ళు ఇయ్యాలా పిల్లలు పెళ్లిళ్ళై పెద్దోళ్ళైన ఇల్లు లేక వాళ్ళు ఇబ్బంది పడుతుంటే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోని నాలుగు లక్షల యాభై వేల ఇల్లు నేను రాగానే మంజూరు చేసిన ఇవన్నీ చక్కదిద్దుకుంటూ తాగుపోతనికి పెత్తనం ఇస్తే ఉన్నదంతా ఆగమాగం చేసి ఉన్న పువ్వులు అమ్ముకొని ఊరంతా అప్పులు చేస్తే ఎట్లుంటుందో ఈ తాగుబోతు కేసీఆర్ చేతికి రాష్ట్రాన్ని ఇస్తే కూడా అప్పుల కుప్పగా చేస్తే ఒక్కొక్క సమస్యను పరిష్కరించుకుంటూ ఒక్కొక్క సమస్యను అవగాహన చేసుకుంటూ ఇవాళ ఒక మంచి పరిపాలన అందించుకుంటూ వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలు అమలు చేసిన వందవ రోజు ఎన్నికల కోడ్ వచ్చింది రైతు రుణమాఫీ చేయాలంటే వచ్చింది బ్యాంకుల్లో నువ్వు చేసిన పాపానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఈ నాలుగు నెలల్లో నేను అప్పు కట్టాల్సి వచ్చింది మిత్తి అసలు కిస్తులు కట్టాల్సి వచ్చింది నిన్న నేను నిన్న మాట ఇచ్చిన పంద్ర ఆగస్టు లోపల తప్పకుండా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత నాది శివలాల్ సాక్షిగా బావోజీ సాక్షిగా నేను మాట ఇస్తున్నా పంద్ర ఆగస్టు లోపల నేను మీరు రైతు రుణమాఫీ చేస్తా హరీష్ రావు అంటున్నాడు నిన్న చేయకపోతే రాజీనామా చేస్తావాని నేను హరీష్ రావుకు సూటిగా కేసీఆర్ సవాల్ విసురుతున్నా ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తే నీ పార్టీ నువ్వు రద్దు చేసుకుంటావా సవాళ్ళు స్వీకరించు పంద్రాగస్టు లోపల రెండు లక్షల రుణమాఫీ చేసి చూపిస్తా అక్కడి సూర్యుడు ఇక్కడ భూమి ఆకాశాలు తలకిందులైన కేసీఆర్ ఫామ్ హౌస్ ఊరేసుకొని సచ్చిన ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా చేసిన మరుక్షణమే నీ పార్టీని నువ్వు రద్దు చేసుకుంటావా నా సవాల్ను స్వీకరించు హరీష్ రావు పోయి నీ మామని అడుగు నేను మాటిస్తే ఎట్లుంటానో తెలుస్తుంది నీ మామకు తెలుసు నీకంటే ఎక్కువ అందుకే చెప్తున్నా ఈ వేదిక మీద నుంచి ఏ రైతు ఆధైర్యపడాల్సిన పని లేదు ఏ రైతు బాధపడాల్సిన అవసరం లేదు నేను బ్యాంకు వాళ్ళకు కూడా చెప్తున్నా రైతులకు నోటీసులు ఇస్తున్నట్టీసీపీ బ్యాంక్ వాళ్ళు ఎవరు మీరు అట్లాంటి అతిగా వ్యవహరించొద్దు మిత్తితో సహా అనా పైసతో సహా మీ పైసల్ని ఆగస్టు లోపల తెలంగాణ ప్రభుత్వం చెల్లిస్తుంది మీరు రైతులను ఎవరినైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తే ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని చెప్పి అధికారులకు కోఆపరేటివ్ బ్యాంకు అధికారులకు కూడా నేను స్పష్టంగా విన్నవిస్తున్నా మాది జిమ్మెదారి రైతుల తరఫున రుణమాఫీకి మీ అప్పు చెల్లించేది పంద్ర లోపల నీకు అప్పు అర్థం మా రైతుల పాస్ పుస్తకాలు విముక్తి చేసి ఇంటింటికి వాళ్ళ దగ్గరికి పంపించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది ఆనాడు కేసీఆర్ ప్రభుత్వంలో జొన్నలు ఏదన్నాడు కందులేస్తే కొనటోళ్ళు లేడు అన్నాడు మీర్ చేస్తే తెగులు వచ్చి చచ్చిపోయింది పత్తి వేస్తే దిక్కు లేకుండా పోయింది మొక్కజొన్నలు సోయాబీన్ ఏం పండించినా లేక చివరికి రైతులందరినీ ఓరేసుకోమని చెప్పింది కేసీఆర్ చివరి గింజ వరకు అని మాట ఇచ్చాడు ఈ తాగుపోతాన్ని మాటలు నమ్మి మొత్తం రాష్ట్రం అంతా ఒరివైపు మళ్ళిన రాష్ట్రం అంతా వరి దిక్కు మళ్ళీ ఒక్క మాట సావుకపురు చల్లగా చెప్తున్నాడు మీరు వరేసుకుంటే ఊరేసుకున్నట్టే కొన్న తోడు ఉండడని ఈడానే వ్యవసాయాన్ని బాగు చేస్తాడు ఈ తాగుబోతు మాటలు నమ్మి మళ్ళీసారి పార్లమెంట్లో ఓట్లు వేయాలనా ఆ ఎలా ఎఫ్సీఐ ద్వారా కొనాల్సిన కేంద్ర ప్రభుత్వం పాడి కొనకపోతే దీక్షలు చేసి రైతు దీక్ష చేసి నేను కోమటిరెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసి కొనిపించిన పరిస్థితులు లేదా అందుకే ఈరోజు తెలంగాణ రైతులు పండించే ఓట్లు కొనుగోలు చేయడమే కాదు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి మీ ఒడ్లు కొనే బాధ్యత మాది ఎవరు ఒడ్లు పండించుకుంటారో మీరు పండించుకోండి అని చెప్పి నేను రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అందుకే మిత్రులారా ఇవాళ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలు కుటుంబ పెద్దగా అంటే పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రిగా నాదే కానీ పెద్దలు చెప్పి నేను ఇంట్లో గెలిచి గెలవాలని మరి మన ఇల్లు కొడంగాలే కదా మన కుటుంబం కొడంగలే కదా మీరే కదా నా బలగం నా బంధువులు ఇవాళ మీరు ఇడ యాభై వేల మెజార్టీ ఇవ్వకపోతే రేపు అసెంబ్లీలో పార్లమెంటులో ఏమంటారు రేవంత్ రెడ్డి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా కానీ కొడంగల్ యాభై వేల మెజారిటీ కూడా తెలియలేదన్న ప్రమాదం ఉంది కదా అందుకే ఈ రోజు నా కుటుంబ సభ్యులైన ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఏ వేదిక మీద ఉన్న నాయకులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా రాబోయే ఇరవై రోజులు అత్యంత కీలకం అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్న రోజులు ఈ ఇరవై రోజులు ఇప్పుడు నాకు మొత్తం లెక్క రాసిచ్చిన మా బొమ్మరాజ్పేట వాళ్ళే మరి ఇరవై తారీఖు నుంచి ఐదు తారీఖు అన్నాడు మా నరసింహ ఎక్కువ రోజులు తీసుకున్నాడు మరి మిగతా వాళ్ళంతా ఇరవై తారీఖు నుంచి ముప్పై తారీఖు లోపలనే డోర్ టు డోర్ చేస్తామన్నారు మరి ముప్పై తారీఖు తర్వాత మళ్ళీ ఒకటి రెండు రోజులు సెలవు తీసుకొని మళ్ళా రెండో రౌండ్ కూడా పోవాలి నేను కార్యకర్తలకు ఒకటే సూచన చేస్తున్నా ఇంటింటికి పోన్ వాళ్ళకి సిలిండర్ వచ్చిన అనుకోండి రైతు రుణమాఫీ ఉంటే ఎంత ఉన్నదో కనుక్కోండి మళ్ళీ వాళ్ళ రైతులకు రుణమాఫీ చేయాలి జీరో బిల్లు వచ్చిందా లేదా కనుక్కోండి ఆర్టీసీ బస్సులో అమ్మలెక్కల అమ్మగారింటికో అత్తగారింటికో గుడికో దేవాలయం దర్శనానికి పోయిందా లేదా కనుక్కోండి రాజీవ్ ఆరోగ్యశ్రీల వాళ్ళ పరిస్థితి ఏందో కనుక్కోండి వాళ్ళ సమస్యలు కనుక్కొని రాసుకుంటే మన దగ్గర మొత్తం డేటా ఉంటుంది ఆ డేటా ప్రకారం మనం ఆ సమస్యల్ని పరిష్కరించడానికి ఉంటుంది కాబట్టి ఇంటింటికి పోవాలి ఆరుపాటపు ప్రచారాలు కాదు ప్రతి మగ పిల్లలు తిరగాలి సాయంత్రం మా అక్కల్ని ఇంటింటికి తిరిగి బొట్టు పెట్టమని ప్రతి ఇంటికి మా ఆడబిడ్డలు పోయి బొట్టు పెట్టి ఓటు అడగాలి మన సాంప్రదాయం అది ఏదైనా ఉంటే పేరంటానికి పిలిచినట్టు బొట్టు పెట్టి పోలింగ్ బూత్కు రమ్మని చెప్పాలి ఇక బీజేపీలకు ఒకటే పిచ్చి పట్టుకున్నది ఇక పిచ్చి నాకు అర్థమే అవుతలేదు ఏది వచ్చినా సరే రోడ్డు ఎక్కుతారు గోడల మీద రాస్తారు అరే నాయన మా తాతలు ముత్తాతలు పత్ తరాల నుంచి మేము హిందువులమే మేము దేవుళ్ళకి పూజలు చేసిన వాళ్ళమే దేవుడంటే గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి బజార్ల పట్టి వీధులకి కరిస్తే అది భక్తి కాదు ఇతరులను అవమానిస్తే అది గొప్పతనం కాదు హిందూయిజంలోనే మత సామరస్యం ఉంది పరమతాలను సమానంగా గౌరవించమని ఉంది మన పెద్దల సంస్కృతి సాంప్రదాయాన్ని మనకు నేర్పిన ఊర్లలో పీర్ల పండుగ ఎవరు చేస్తారా మనం కాదా చేసేది సాయబులు చేస్తారు ఏ ఊర్లో పీర్ల పండుగ ఉన్నా మనమే ముందుగాలు ఉంటుంది ఏ రంజాన్ ఉన్నా మనమే పోయి అల్లాయి బలై వాళ్ళతో కలుస్తుంది మన ఇంట్లో దసరా పండుగ ఉంటే ముస్లింస్ మన ఇంట్లోకి వస్తలేరు క్రిస్మస్ ఉంటే మనం పోయి చర్చిలో పోయి వాళ్ళని కేక్ కేత్ వందల ఏళ్ల నుంచి సాంప్రదాయం కొనసాగుతుంది ఇప్పుడు బీజేపీలకు పిచ్చి ముదిరి ఏది పడితే అది చేసి పంచాయతీ పెట్టి ఎన్నికల్లో నెగ్గాలనుకుంటారు ఇలా వాళ్ళ ఎన్నికల కోసం పంచాయతీ పెడితే రేపు మన ఊర్లో కలిసి ఉండేది మనమే కదా చిచ్చమాము అని పిలిచేది మనమే కలిసి ఉండేది మనమే కదా రేపు వీడు పోతాడు ఓట్లు ఇప్పించుకొని రేపు కలిసి ఉండేది ఎవరని నేను అడుగుతున్నా అందుకే బీజేపీ చేసే ప్రచారంలో పడకండి మోడీ పదేళ్ళు ఏది చేయలే ఇంగ్లీష్ ఇవ్వలే రైతులకు ఆదాయం రెండింతలు చేస్తా అన్నాడు చేయలే పేదోడి ఖాతాలో పదిహేను లక్షలు ఇస్తా అన్నాడు పైసా కూడా వేయలే ఏమి చేయలేదు ఏమి ఇయ్యలేదు అందుకే ఏమీ లేక ఏదో ఒకటి తీట పంచాయతీ పెట్టి ఆ పంచాయతీతోని ఎన్నికలలో నెగ్గాలని చూస్తున్నారు అందుకే అట్లాంటి వాటి జోలికి పోకండి మనందరం కలిసికట్టుగా ఉందాం కొడంగల్ నియోజకవర్గం అంటేనే మనకు ఒక మత సామరస్యంతో కూడుకున్నది మనందరం కలిసికట్టుగా ఉండాలి తప్పకుండా ఇక్కడ నుంచి ఎంత మెజార్టీ ఇస్తారు కొడంగల్ నుంచి ఏం చెప్తలేదు ఎంత ఇస్తారు మెజార్టీ ఎంత ఇస్తారు గట్టిగా చెప్పాలి ఏంద్రా నాయన ఏం రఘుపతి రఘు ఏం భోజనం పెట్టలేదు ఆయనది కొడంగల్ నుంచి ఎంత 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 గట్టిగా చెప్పుర్రి అర్ణమ్మ కినిపించేటట్టు చెప్పురి మోడీకి కిన్పించేటట్టు చెప్పు గట్టిగా చెప్పాలి ఊరు ఊరికి ఇప్పించాలి జిల్లా జిల్లాకి ఇన్పించాలి రాష్ట్రం అంతా ఇన్పియాలి యాభై వేల మెజార్టీ ఇస్తారు కదా ఈ మాట నేను మల్లికార్జున్ ఖర్గే సార్ చెప్పొచ్చు కదా మీ మాటగా మల్లికార్జున్ ఖర్గే గారికి రాహుల్ గాంధీ గారికి చెప్తా కొడంగల్ల చంద్ర రెడ్డికి యాభై వేల మెజార్టీ వస్తుందని మాట ఇచ్చిండని మీ తరఫున చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ అందరూ కూడా భావోజీ జాతరకు రావాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా